ఇక పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వండి. అయితే నిన్న రేవంత్ రెడ్డి పోయిండు కదా ఢిల్లీకి నరేంద్ర మోదీని కలవడానికి. నరేంద్ర మోదీతో భేటీ ఏదైతే నిన్న ఆ నాలుగు గంటల తర్వాత ఉందో ఆ భేటీలో ఇగో ఇవే చర్చించిన విషయాలు. వీటితో పాటు ఇంకా కొన్ని చర్చించవచ్చు, కానీ అవి మనకు చెప్పరు, అవి లోపట ఉంటాయి. అవి ఏంది అంటే లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఏవైనా విషయాలు మాట్లాడినారు అనుకుంటాము. అవి ఒకవేళ ఎన్నికలలో మనమిద్దరమే, మన ప్రాంతీయ పార్టీలే, జాతీయ పార్టీలే, మనం మన జాతీయ పార్టీలే ఉండాలి, ఏ వేరే పార్టీలు రాకూడదు, ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి రాకూడదు, ఇలాంటి అంశం మీద ఏమైనా మాట్లాడి ఉండొచ్చు. మనకు మనకు తెలియకుండానే, ప్రాంతీయ పార్టీలకు తెలియకుండానే లోపట జాతీయ పార్టీలు రెండు కుమ్మక్కైపోయి కూడా ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. అసలు మనకు తెలియదు ఏం జరుగుతుంది అనేది లోపట్ లోపట. మొన్నటి వరకు ఇక కాంగ్రెస్ బీజేపీ కాకుండా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే ఒకటే అన్నటువంటి వాదనలు వినిపించినాయి. ఇవాళ ఇక చూడండి, రేవంత్ రెడ్డి ఇక్కడ, మోదీ ఇటు చూసుకుంటే భట్టి విక్రమార్క, వీళ్ళు ముగ్గురు కూడా నిలబడి ఫోటో దిగిరు కదా. మరి నిన్న భేటీ జరిగిర్రు, భేటీ అయింది. ఈ భేటీలో మనం కూడా ఏమనుకోవాలి, ఇవాళ రేవంత్ రెడ్డి భేటీ, రేవంత్ రెడ్డి మోదీ ఇద్దరు కూడా ఒకటే. ఇప్పుడు తెలంగాణ ఎన్నికల్లో వచ్చేటువంటి లోక్సభ ఎన్నికల్లో వీళ్ళిద్దరు కలిసే పనిచేస్తారు అనుకోవాలి మనం కూడా. ఇప్పుడు అలాంటిదే ముంగడబడ్డది. ఇక జాతీయ హోదా ఇవ్వండి అంటూ ఏది పాలమూరు రంగారెడ్డి పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వండి అంటూ నిన్న అడగడం జరిగింది. ఇక Bayyaram steel plant Kaji Kazipet coach factory కూడా, Bayyaram steel plant Kazipet coach factory కూడా ఇక వెనుకబడిన జిల్లాల నిధులు ఇక ఇవన్నీ అడిగిండు. ఇంకొకటి ఏంటంటే వెనుకబడిన జిల్లాల నిధులు పద్దెనిమిది వందల కోట్లు ఉన్నాయట. ఆ పద్దెనిమిది వందల కోట్లు కూడా ఇయ్యమని, ఇక పెండింగ్ గ్రాంట్లు ఇరవై ఏడు వందల కోట్లు ఉన్నాయి, అవి కావాలన్నాడు. ఇక హైదరాబాద్కు ఎంఐఎం ఐఐఎం రాష్ట్రానికి సైనిక స్కూలు ఇప్పించండి, రాష్ట్రానికి సైనిక స్కూలు ఇప్పించండి అని ఒకటి. ఇక ప్రధాని మోదీకి సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి బట్టి ముద్ ఇక వినతి అందజేసిండ్రు. మోదీకి రేవంత్ రెడ్డి బట్టి ఇద్దరు కలిసి ఇగో ఇవి నిన్న ఢిల్లీకి పోయి ఢిల్లీలో మొత్తం ఇగో ఈ ఇవి అడిగిర్రు. వాళ్ళు అడిగినటువంటి విషయాలు ఇవి. కానీ ఇవి మన కళ్ళ ముంగట కనబడ్డాయి, ఇంకో లోపల ఏం మాట్లాడుకున్నారు అనేది మనకు తెలియదు. ఇక తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాల లక్ష్యాలను పూర్తి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పరంగా ఇక చేయూతనందించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇక ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కోరారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత తొలిసారిగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మంగళవారం సాయంత్రం నాలుగున్నర గంటలకు ఢిల్లీ ఢిల్లీ లోక కళ్యాణ లోక కళ్యాణ్ మార్గ్లోని ప్రధాన ప్రధానమంత్రి అధికార నివాసంలో మోదీతో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ అరగంట సేపు జరిగినటువంటి ఈ సమావేశంలో ఆరు రాష్ట్ర ఆర్థిక వారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల ప్రధానికి వివరించారు. ఇక పదేళ్లలో భారత ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసిందంటూ ఇక సమైక్య వ్యవస్థలో పెద్దన్న పాత్ర పోషించే కేంద్ర ప్రభుత్వం తగినటువంటి విధంగా ఆదుకోవాలని కోరారు. ఇక పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ప్రకటించాలని ఇగో ఇది మొత్తానికి కాంగ మన భారాస ప్రభుత్వము పదేండ్లు పరిపాలించినటువంటి భారాస ప్రభుత్వంలో రాష్ట్రం మొత్తం చిన్న భిన్నం అయిపోయింది. పెద్దన్న లెక్కున్నటువంటి నువ్వు ఇప్పుడు మా రాష్ట్రానికి మేము అడిగినవన్నీ ఇస్తే మేము ఇక్కడ పేరు తెచ్చుకుంటాం, ప్రజలకు మేము సేవ చేసుకుంటామని మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి. పారి పదేండ్ల పరిపాలనలో భారాస పరిపాలనలో మొత్తం రాష్ట్రం అంతా ఆగమైపోయిందట రేవంత్ రెడ్డి చెప్తాడు. కళ్ళు అంటే అందరూ చెప్పేది ఏంది, కళ్ళు కళ్ళు కడుక్కొని చూస్తే ఏర్పడుతుంది. రేవంత్ రెడ్డి అయినా ఎవరైనా ఎట్లున్నది తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఉన్నది, ముఖ్యమంత్రి అయినా నువ్వు ముఖ్యమంత్రివి, నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి నువ్వు ఒకసారి చూడు, పదేళ్ల పరిపాలనలో ఎలాంటి అభివృద్ధి చెందిందనేది నీకు తెలుసు కదా. తెలిసినా కానీ నీవు ఇలాంటి పెడు మాటలు మాట్లాడితేనే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నీకు స్థానం ఏర్పడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి వచ్చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏదో అభివృద్ధి చేస్తాడనే ఆశతోని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఓట్లు వేయలే. కేసీఆర్ మీద ఎంతో కొంత వ్యతిరేకం ఉంది కాబట్టి వేసిండ్రు. కొన్ని చోట్ల కేసీఆర్ అంటే స్థానిక అభ్యర్థుల మీద కూడా వ్యతిరేకత ఉంది. కేసీఆర్ ఓడిపోతుందని కూడా అనుకోలేదంట కొంతమంది చెప్తా ఉన్నారు. మేము కేసీఆర్ను ఓడగొట్టాలనుకోలే, మా ఎమ్మెల్యేలను ఓడగొడదామనుకున్నాం కానీ చివరికి కేసీఆరే పోవాల్సి వచ్చింది అనేటువంటి మాటలు వినిపించినాయి. ఇక రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి చర్యలు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎంతో ఫాక్స్కాన్ ప్రతినిధుల భేటీ. ఇక పారిశ్రామిక అభివృద్ధికి చర్యలు చేపడుతున్నారు. మొత్తానికి రాష్ట్రానికి పారిశ్రామిక అభివృద్ధి ఆ పారిశ్రామిక అభివృద్ధికి అంటూ ఇక కొత్త కొత్త కంపెనీలు తీసుకొద్దామని చూస్తున్నటువంటి రేవంత్ రెడ్డి. ఇక ఫాక్స్కాన్ ప్రతినిధి లీ వీలీకి జ్ఞాపిక అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, పక్కన మంత్రి శ్రీధర్ బాబు కూడా ఉన్నారు. ఇక్కడ చూస్తున్నాం మనము. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. తెలంగాణను పారిశ్రామికంగా దేశంలోనే అగ్రగామిగా నిలిపేందుకు కావలసినటువంటి అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. పారిశ్రామికవేత్తలతో స్నేహపూర్వకంగా వ్యవహరిస్తూ ఇక వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని కూడా చెప్పారు. ఇక పారిశ్రామిక అభివృద్ధి ఏర్పాటుకు కావలసినటువంటి అనుమతులు సులభంగా అందించడంతో పాటు మౌలిక సదుపాయాలు కల్పిస్తామని కూడా చెప్పినట్టు చెప్తున్నటువంటి మాటలు ఇవి. ఇక రేవంత్ రెడ్డి పారిశ్రామిక